క్రీస్తునాథుని యందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రత్యేక విధంగా యేసుతో సంతోషం అనే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఈనాడు ప్రత్యేక విధంగా యేసుతో సంతోషం అనేటువంటి మాట మనం చూసినట్లయితే మనం యేసయ్యతో సంతోషంగా జీవించాలి. మన బ్రతుకులు బాగుండాలంటే, మన పరిస్థితులు బాగుండాలంటే, మన స్థితిగతులు బాగుండాలంటే యేసయ్యతో సంతోషంగా మనం జీవించాలి. ప్రియులారా, దేవుని యొక్క వాక్కు సెలవిస్తుంది. మనం చూసినట్లయితే ఆది కాండము ఆరో అధ్యాయము ఐదో వచనంలో మనం చూసినట్లయితే, భూమిపై గల మానవులు పరమదుష్టులైపోయిరి, వీరి ఆలోచన ఎప్పుడూ చెడ్డ పనులు చేయవని తలంచుచుండిరి. ఇది చూసిన దేవుడు మానవుని భూమి మీద సృష్టించినందుకు హృదయంలో బాధపడుతున్నాడంట. ప్రియులారా, భూమిపై గల మానవులందరూ పరమదుష్టులైపోయారని దేవుడు బాధపడుతున్నాడని ఆది కాండం అనే వాక్యములు మనకు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఈ మానవులందరూ పాపములో పడిపోతున్నారు కాబట్టి దేవుడు నిన్ను నన్ను చూసి బాధపడుతున్నాడు. మానవుల పాపములో పడిపోవడానికి కారణం ఏంటి అంటే పాపం వల్ల వచ్చు జీతము మరణము. అంటే ప్రియులారా, మనం చేసినటువంటి పాపాలకు గాను మనకు జీతం ఉంది. అదేంటి అంటే మరణం. మన ఆత్మ ఏం కావాలని కోరుకుంటుందంటే నిత్య నరకాగ్ని నుండి తప్పించుకుని యేసు ప్రభువు చూపించినటువంటి పరలోక రాజ్యంలోనికి మనకు చేరితే అక్కడ ఆనందం, సంతోషం. ప్రియులారా, ఈ యేసుతో సంతోషం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నేను చెప్పబోయే మాట ఏంటంటే, యేసులో ఉంటే మన బ్రతుకులు సంతోషంగా ఉంటాయి, లోకంలో ఉంటే మన బ్రతుకులు పాడైపోతాయి. దేవునితో ఇష్టమైన బిడ్డల్లాగుంటే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి, లోకానికి ఇష్టమైన బిడ్డల్లాగుంటే మన బ్రతుకులు పాడైపోతూ ఉంటాయి. ప్రియులారా, అందుకనే దేవుని యొక్క వాక్కు సెలవిస్తుంది, నన్ను విడచి నరమాత్రుని మీద ఆధారపడు వాడు శాపగ్రస్తుడు. ఎప్పుడు దేవుణ్ణి ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో, దేవుణ్ణి విడిచిపెట్టేయడానికి సాతాను మన దగ్గరకు వచ్చి ఎప్పుడైతే ప్రేరేపిస్తుందో, దేవుణ్ణి ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో అప్పుడు మనం ఎటు చూస్తామండి? లోకం వైపు చూస్తాం. లోకం వైపు చూస్తే మనకేం కలుగుతుంది? బాధ కలుగుతుంది, ఆనందం కలగదు, సంతోషం కలగదు. దుఃఖాలు, ఏడ్పులు, కన్నీళ్లు, వేదనలు, విచారాలు, అవమానాలు, నిందలు అనేటువంటి దుఃఖంలో మనం ఉండిపోతాం. దేవుని వైపు చూస్తే ఏం కలుగుతుంది అంటే మనకి సంతోషం, ఆనందం, ఎడబాయినటువంటి ఆనందం మనకు కలుగుతుంది. అందుకనే జీవించిన వారిని మరణించిన వారిని యేసయ్య పరిపాలిస్తున్నాడు. ఈనాడు ప్రత్యేక విధంగా నేను చెప్పబోయే మాట ఏంటంటే, యేసుతో పాటు మనం సహవాసం చేస్తే సంతోషకరమైనటువంటి బ్రతుకుల్లాగా మన బ్రతుకులు మారుతాయి. ప్రియులారా, మన వాక్యంలో చూసినట్లయితే పొట్టివాడైనటువంటి జక్కయ్య ఎలాంటి వాడండి? మనుషులకి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా, మనుషులకు వ్యతిరేకంగా తప్పిదాలు చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంటే డబ్బులు వసూలు చేసేటువంటి జక్కయ్య, ఆయనలో ఒక ఆలోచన కలిగింది. అయ్యా, యెరికో పట్టణానికి యేసయ్య వస్తున్నాడంట, ఒకసారి చూస్తే పోలా, ఆయనలో ఆనందించాలి, ఆయనలో పరవశించాలి, ఆయన ఒక్కసారి చూస్తే పోలా అనే తలంపు హృదయంలో పుట్టింది. అది ఎప్పుడు పుట్టింది? వాక్యాన్ని వినడం వలన. ఈనాడు ప్రత్యేక విధంగా నువ్వు వాక్యాన్ని వింటున్నావేమో, నీ మనస్సులో ఒక ఆలోచన పుట్టాలి. ఏం పుట్టాలి? నేను యేసయ్యతో సహవాసం చేయాలి, నేను దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేస్తే నా జీవితం సంతోషంగా మారుతుంది, దేవునితో సహవాసం చేస్తే నా జీవితం ఆనందంగా మారుతుంది అనే తలంపు నువ్వు కలిగి ఉన్నావేమో. ఈ సమయంలో దేవుడు జక్కయ్యని పిలిచాడు. అంతమంది జనాలున్నా సరే గుంపులు గుంపులుగా, తండోపతండాలుగా ఈ యొక్క పొట్టివాడైన జక్కయ్య యేసు ప్రభుని చూడకుండా ఆ పొట్టి మేడి చెట్టుకి కూర్చున్నప్పుడు దేవుడు రావటం రావటంతో ఎవరిని పిలిచాడండి? జక్కయ్యని పిలిచాడు. జక్కయ్య దిగిరా, నీతో ఉండాలని నేను ఆశపడుతున్నాను. చూసారా, దేవునితో లేనంతసేపు ఆయన జీవితంలో ఏం కోల్పోయాడు? సంతోషాన్ని కోల్పోయాడు, ఆనందాన్ని కోల్పోయాడు, దుఃఖాన్ని కోల్పోయాడు, దుఃఖాన్ని మిగుల్చుకున్నాడు. ప్రియులారా, ఎన్నో చోట్లకు తిరిగాడు, డబ్బులు వసూలు చేస్తాడు, డబ్బు కూడా తెచ్చి పెట్టలేనటువంటి సంతోషం దేవుని దగ్గర దొరుకుతుందని నమ్మి దేవుని దగ్గరకు వెళ్ళాడు. ఆయన జీవితం ఎలా మారిపోయింది? సంతోషంగా మారిపోయింది. అందుకని ఈనాటి కార్యక్రమం పేరు, ఈ యొక్క వర్తమానాన్ని ఇచ్చేటువంటి అంశం కూడా యేసుతో సంతోషం. ఈ ఛానల్ పేరు కూడా యేసుతో సంతోషం అని, మనందరం సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే ఆది కాండము ఫస్ట్ ఆ రెండవ అధ్యాయము ఒకటో ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు అంటున్నాడు, దేవుడు వారిని దీవించి ఫలించి సంతానాభివృద్ధి పొంది భూమండలం అంతటా వ్యాపించమన్నాడు. ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే ప్రియులారా, ఈ జక్కయ్య ఎప్పుడైతే దేవుణ్ణి చూద్దామని ఆశతో వెళ్ళాడో, ఈ హృదయం, జక్కయ్య హృదయం దేవునికి సంబంధితమై దేవునికి దగ్గరగా ఉంది కాబట్టి దేవుడు రావటం రావటంతో జక్కయ్యని పిలిచాడు. జక్కయ్య, నీతో ఉండాలని నేను ఆశపడుతున్నాను రా, నీ ఇంట్లో ఉండాలని నేను ఆశపడుతున్నాను రా అని రావటం రావటంతో జక్కయ్యని పిలిచి, ఈ జక్కయ్య యేసు ప్రభు వారు ఎప్పుడైతే నడుచుకుంటూ వెళ్ళారో, ఏమండి, యేసు ప్రభు వారికి తగిలినటువంటి గాలి ఎప్పుడైతే జక్కయ్యకి తగిలిందో హృదయంలో ఏమొచ్చిందంట? మార్పు వచ్చిందంట, పశ్చాత్తాపం వచ్చిందంట, హృదయ పరివర్తన వచ్చిందంట. తప్పులను ఒప్పుకున్నాడు. ప్రభువా, అన్యాయంగా అక్రమంగా ప్రజల దగ్గర వసూలు చేశానయ్యా, నేను ఇచ్చేద్దామని ఆశపడుతున్నాను. చూసావా, దేవునితో సహవాసం లేనంతసేపు ఇష్టానుసారంగా బ్రతికిన జక్కయ్య దేవుణ్ణి తెలుసుకుని దేవుని దగ్గరకు వచ్చినప్పుడు హృదయంలో ఏమొచ్చింది? సంతోషం వచ్చింది.
ఈ సమయంలో నువ్వు కూడా దేవుని దగ్గర నుండి దూరం అయిపోయి నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావేమో. ఈ సమయంలో పిలుస్తున్నాడు, నా బిడ్డ రా, నిన్ను సంతోషంగా ఉంచాలని నేను ఆశపడుతున్నాను, నిన్ను దీవించాలని నేను ఆశపడుతున్నాను, నీ కుటుంబాన్ని దీవించాలని నేను ఆశపడుతున్నాను. సూటిగా ఈ సమయంలో నీతోనే నేను మాట్లాడుతున్నాను, రా నా దగ్గరికి రా అన్నాడు. నువ్వు దేవుని దగ్గరకు రావడానికి సిద్ధంగా ఉంటే ఆయన నిన్ను పిలిచి తన కౌగిట్లో కౌగిలించుకోవడానికి ప్రభు వారు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంత ఘోర పాపివైనా దేవుని సన్నిధిలో ఒకటే ఒకటి అడగాలి, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించయ్యా, తెలిసి తెలియక అనేకమైనటువంటి తప్పిదాలు చేశాను, నా పాపాలు మన్నించు, నా జీవితాన్ని మార్చు, నా బ్రతుకులను మార్చు, నా పరిస్థితిని మార్చు, నా నడవడికను మార్చయ్యా, నా బుద్ధిని మార్చు, నా తలంపులను మార్చు. నీతో ఉంటేనే సంతోషం ఉంటుందని నేను తెలుసుకోలేకపోయాను. ఎన్నాళ్ళు లోకం వైపు, లోకాశల వైపు, లోక తలంపుల వైపు, లోక క్రియల వైపు తిరిగానయ్యా. ఇప్పుడు నిన్ను తెలుసుకుని నీ దగ్గరకు వచ్చి మారు మనసు పొంది నీతో ఉండాలని నేను ఆశపడుతున్నాను ప్రభు అని దేవుని సన్నిధిలో మోకళ్ళించి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన తప్పక ఆలకిస్తాడు. ఆలకించి ఆయన రక్తంలో కడగబడి, బిడ్డారా నీ కొరకేనమ్మా నేను నా ప్రాణాన్ని అర్పించాను. ప్రియులారా, ప్రభువారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి మనుషుల చే, అనేకుల చే, ధర్మశాస్త్ర బోధకుల చే, పెద్దల చే నిందారోపణ గావింపబడి, ఏమండి అనేకమైనటువంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు పడి ఆ గొప్ప మ్రాణిని మోసుకుంటూ దారిలో కూడా అమ్మలారా నా కోసం ఏడక, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవని తన ప్రేమను ప్రదర్శించి మరణించే సమయంలో కూడా తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని ప్రేమను ప్రదర్శించి మరణించే సమయంలో కూడా తండ్రి అయిన దేవునికి నా బాధ్యత నేను అర్పించానయ్యా అని తన ప్రాణాన్ని అర్పించి తుదికి తన ప్రాణాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిలోనికి తన యొక్క తండ్రి దేవుని దగ్గరికి వెళ్ళాడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకు? దేవునితో సంతోషంగా తన జీవితాన్ని జీవించాడు కాబట్టి. ఈ సమయంలో నువ్వు కూడా దేవునితో సంతోషంగా ఉంటే, దేవునితో కలిసి సహవాసం చేస్తే, దేవునితో కలిసి జీవిస్తే నీ జీవితం మారుతుంది, నీ కుటుంబం మారుతుంది, నీ బిడ్డలు మారుతారు, నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవించండి. ఆసక్తి కలిగిన వారు ప్రార్థన చేయండి. దేవుడు నీ ప్రార్థన తప్పక ఆలకిస్తాడు. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య నీ బంగారు పాదములకు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగున్న దేవానికి లెక్కలేని స్తోత్రములు. ఈ సమయంలో తండ్రి నీతో ఉంటే ఆశీర్వాదం, నీతో ఉంటే సంతోషం, నీతో ఉంటే ఆనందం అని చెప్పావు. అయ్యా మా జీవితాలు మార్చే దేవుడవు, మా బ్రతుకులను మార్చే దేవుడవు, మా పరిస్థితులను మార్చే దేవుడవు. నీతో కలిసి మా జీవితాన్ని సంతోషంగా ఉంచాలని ఆశపడుతున్నాం. లోకం వైపు చూడకుండా, లోక తలంపుల వైపు చూడకుండా, లోక క్రియల వైపు చూడకుండా, ఇదిగో ప్రభువా నీ కౌగిట్లో ఉండి నీ యొక్క వాక్యానుసారంగా బ్రతికేటువంటి కృపను, శక్తిని, మనోధైర్యాన్ని మాకు ప్రసాదించి మా జీవితాలు మార్చి సరిచేసి మా బ్రతుకుల్లో నీ ఆశీర్వాదాలు నింపమని. ఇదిగో ఎంతమంది అయితే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి కావలసినటువంటి ఆశీర్వాదాలు, కృపలు దయచేయమని మహిమా ఘనత ప్రభావాలు నీవే పొందుకోమని యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈనాడు ప్రత్యేక విధంగా ఈ వర్తమానాన్ని విన్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసు నామములో వందనాలు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి యేసుతో సంతోషం అనేటువంటి ఈ ఛానల్ని అనేక మందికి తెలియపరచండి. మీ యొక్క షేర్లు, సబ్స్క్రైబ్లు చేసి ఈ యొక్క దేవుని పరిచర్యలో మీ అందరూ తోడుగా ఉండాలని ఆశపడుతున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొకసారి దేవుని చిత్తమైతే మరొక వాక్యం ద్వారా మీతో కలుద్దాం. అంతవరకు వందనాలు. God bless you.